ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం ప్రజలకు చేరడమే ప్రభుత్వ ధ్యేయం. ప్రజలు ఆర్థికంగా అభివృద్ధి చెందే దిశగా ఎదగాలి. సైధాపూర్ మండల కేంద్రంలోని రైతు వేదికలో అగ్రికల్చర్ ఆఫీసర్ వైదేహి అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమం వ్యవసాయ మరియు వ్యవసాయ అనుబంధ రంగాల పథకాలపై అవగాహన సదస్సు. ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ వివిధ విభాగాల అధికారులు, రైతులు పెట్టుబడి తక్కువగా ఉండి అధిక ఆదాయం వచ్చే పంటలపై దృష్టి సారించాలని, పాడి పశువుల పోషణ, చేపలు పెంపకం, పండ్ల, గొర్రెలు, నాటుకోళ్లు, తోటలు, ఆయిల్ ఫామ్, డ్రాగన్ ఫ్రూట్, పట్టు పరిశ్రమపై రైతులకు అవగాహన కల్పిస్తున్న అధికారులు. ప్రభుత్వం 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది. ఇప్పటికే 1,50,000 వరకు రుణమాఫీ చేసింది. సైదాపూర్ మండలంలో ఇప్పటివరకు 2003 మంది రైతులు 12 కోట్ల 61 లక్షలు 12 కోట్లు మొదటి విడతలు మాఫీ అయినాయి అని, రెండో విడత రుణమాఫీలో 1517 రైతులు 10 కోట్ల 11 లక్షలు రూపాయలు మాఫీ అయినట్లు తెలిపారు. మొత్తం రుణమాఫీ 22 కోట్ల 40 లక్షల రూపాయలు రుణమాఫీ అయినట్లు తెలిపారు. ఎవరికైనా సాంకేతిక సమస్యల వల్ల రుణమాఫీ రాకపోతే వ్యవసాయ అధికారులకు వివరాలు సమర్పించండి. అర్హత ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ వస్తుంది అని తెలిపారు. 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కి గ్యాస్ రాని వారు మండల కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లో వివరాలు సమర్పించాలి. వ్యవసాయంలో సంప్రదాయ పంటల వల్ల పెరుగుతున్న ఖర్చు, ఆదాయం తక్కువగా ఉంటుంది. ఖర్చు తక్కువగా ఉండి ఆదాయం అధికంగా వచ్చే పంటలపై అధికారులు సూచించే పథకాలు ఉపయోగించుకుని లాభార్జన పొందాలి. హుస్నాబాద్ నియోజకవర్గం వ్యవసాయ రంగంలో ఆదర్శంగా ఉండాలి. బ్యాంకర్లతో మాట్లాడి లోన్ విషయంలో మీ సమస్య పరిష్కారం చేస్తా అన్న మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ కార్యక్రమంలో agriculture officer Vaidehi, RTO Ramesh, MRO Dulam Manjula, MPDO Yadagiri, పశువైద్య అధికారి CH Vijender, RI Sarath Kumar, AEO Vamsi, AEO Nikhil Kumar, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి 1,50,000, వారం రోజుల లోపల 2,50,000 రూపాయల రుణమాఫీ, 2 లక్షల రూపాయల రుణమాఫీ అయ్యేటువంటి కార్యక్రమం సందర్భంగా ఎవరైనా సాంకేతిక కారణాలతోటి లోన్ మాఫీ కాకపోతే మీ ఏఈఓ దగ్గర మీ ఆధార్ కార్డు కానీ మీ బ్యాంకుకు సంబంధించినటువంటి పాస్బుక్లు అవన్నీ చూపెట్టి పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పటి వరకు 1,50,000 రూపాయల లోపల లోన్లు మాఫీ అయినాయి. అందులో ఎవరికైనా రానట్టయితే సాంకేతిక కారణాల పట్ల చెక్ చేస్తారు.
ఒకవేళ అర్హత ఉన్న వాళ్ళకి, అర్హత లేని వాళ్ళకి సంబంధించి పక్కన పెడితే, అర్హత ఉండి రాకపోతే దయచేసి వాళ్ళందరి వారి వివరాలు ఇవ్వండి. దాంతో పాటుగా మండల కార్యాలయంలో గృహజ్యోతి 200 యూనిట్ల కరెంటు ఫ్రీకి సంబంధించి ఎవరికైనా రాకపోతే కరెంటు బిల్ నెంబర్ తప్పు పడ్డదో, ఆధార్ కార్డు నెంబర్ తప్పు పడ్డదో దాన్ని కూడా చెక్ చేసుకోవచ్చు. మండలంలో ఒక ఆఫీస్ ఓపెన్ అయింది. 500 గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా మీరు ఇక్కడ ఓపెన్ చేసుకోండి. దాంతోపాటుగా దయచేసి ఇలా ఆఫీసర్లు ఇంతమంది వచ్చినాం, నేను మీ ఎమ్మెల్యేగా మంత్రిగా నేను కూడా వచ్చిన, వీళ్ళందరూ ఎందుకు వచ్చినామంటే వెనకటి నుంచి మనం వడ్లు పండించుకుంటున్నాం, నెలకు 5-10 వేలు వచ్చేటట్టుగా, ఎకరానికి 20,000 వచ్చేటట్టుగా సంపాదించుకుంటున్నాం. కానీ ఖర్చులు పెరుగుతున్నాయి. పెరుగుతున్నాయా ఖర్చులు? పెరుగుతున్నావా? ఖర్చులు పెరిగినాయా? ఖర్చులు పెరిగినప్పుడు ఆదాయం కూడా పెరగాలని, రైతుల ఆదాయం పెంచడానికి సంబంధించి ప్రభుత్వంలో ఉన్న కొన్ని పథకాలను మీ దగ్గర దాకా తీసుకొచ్చినాం. మీరు ఆ పథకాలను అప్లై చేసుకోవడము, మళ్ళీ దాన్ని ఎక్కడ అప్లికేషన్ ఎక్కడ పెండింగ్ ఉంది, బ్యాంకు లోన్ ఎట్లా అనే అంశాలను పరిష్కారం చేయడానికి నేను ప్రత్యేకించి ఆఫీసుల వ్యవసాయ శాఖకు సంబంధించిన వ్యవసాయ ఈ స్కీమ్లకు సంబంధించి అమలు చేయడానికి ఒక శ్రీనివాసరెడ్డి అనే ఒక ఆఫీసర్ను పెట్టినా, మీరు బ్యాంకు లోన్కు సంబంధించి కావచ్చు, ఆ లోన్ మొత్తం శాంక్షన్ స్కీమ్ మీ దగ్గరకు వచ్చేదాకా మా వాడు వెంబడి ఉంటాడు. జస్ట్ మీరు చెప్పేది వినండి, ఏమేమి గవర్నమెంట్ స్కీములు ఉన్నాయో చెప్పేది వినండి. దయచేసి ఓపిక, రాజకీయం కాదు ఇది, ఓపికగా రైతులు మీతో పాటు ఇక్కడ రానటువంటి రైతులు కూడా చెప్పండి. ఎవరికి భూమి జాగాలు ఉన్నాయో, ఎవరికైతే పంట పొలాలు ఉన్నారో వాళ్ళు ఈ యొక్క అవకాశాన్ని తీసుకొని స్కీములు ఉపయోగించుకుంటే ఆ స్కీములు మీ దాకా చేరేదాకా, అమలు అయ్యేదాకా నా బాధ్యత. అప్లికేషన్ పెట్టుకోవడం అందరికీ రాదు. అప్లికేషన్ పెట్టుకోవడము, దానికి ముందు మళ్ళీ అన్ని ఆఫీసుల నుంచి ముందుకు నడిపించాలి, ఇవన్నీ ఇబ్బంది అవుతాయి. కాబట్టి అటువంటి పని నా ఆఫీస్ చేస్తుంది. మీరందరూ కూడా దయచేసి ఆఫీసర్లు చెప్పేది వినండి. ఏఈఓ గారు, అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కార్యక్రమం నిర్వహిస్తారు, ఒక్కొక్క శాఖతో మాట్లాడిపిస్తారు. మీరు విన్న తర్వాత మీటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఇక్కడ ఉంటారు, వాళ్ళ దగ్గర మీ పేరు రాయించుకున్నాక తర్వాత మా వాడు వచ్చి మీకు అన్ని కూడా ఎట్లా చేయాలనే దాని మీద మీకు అమలు చేసుకుంటారు. ఓకేనా?
Thank you. BC సంక్షేమ మరియు రవాణా శాఖ మంత్రులు గారికి, అలాగే మన కొత్త తిరుపతి రెడ్డి గారికి, మండల అధికారులకు, డివిజన్ స్థాయి అధికారులకు, జిల్లా స్థాయి అధికారులకు అందరికీ నేను అగ్రికల్చర్ ఆఫీసర్ సార్, నా పేరు వైదేహి. మన ముఖ్యంగా మన సైదా జాగ్రఫికల్ ఏరియా వచ్చి 35,000 ఎకరాలు మన విస్తీర్ణం సార్. అందులో ఒక 18-19 వేల ఎకరాలు మట్టుకే సాగు అయ్యే పరిస్థితి ఉండేది సార్. కేవలం ఒక వరి మట్టుకే మనకు ప్రతి సంవత్సరము 19,000 ఎకరాలు వర్షాలు, అధికంగా వర్షాలు కురవడం కావచ్చు, గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరగడము. ఇప్పుడు కేవలం ఇప్పుడు మనకు ఒకప్పుడు ఏదైతే 5,000 ఎకరాల వరకు మనకు వరి సాగు అవడం జరుగుతుంది ప్రతి సంవత్సరము. అలాగే టోటల్ మనకు వానాకాలము విస్తీర్ణము 25,000 ఎకరాల వరకు అన్ని పంటలు కలిపి మనకు 25,000 ఎకరాల వరకు పంట సాగు అవుతుంది. ఇంకా మన వ్యవసాయ శాఖకు సంబంధించి మన స్కీమ్స్ అమలవుతున్నవి ఏదైతే ఉందో రైతు బంధు అంటే ఇప్పుడు మనం రైతు భరోసా అంటున్నాము. రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, అలాగే పిఎం కిసాన్, ఇప్పుడు ప్రస్తుతము అమలయ్యే మన ఈ రుణమాఫీ కార్యక్రమం, ఇవన్నీ కూడా మనము సమర్థవంతంగా నిర్వహిస్తున్నాం సార్. అలాగే ఈ రైతు బీమా అనేది పాలసీ ఇయర్ మనకు ఆగస్టులో స్టార్ట్ అవుతుంది సార్. ప్రతిసారి మనం ఆగస్టులో ఏవైతే కొత్త పాస్బుక్లు తీసుకుంటారో వాళ్ళకు ఏఈఓ లాగిన్కి ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టి వాళ్ళ ఏఈఓ లాగిన్స్కి కొత్త పాస్బుక్స్ అన్ని వాళ్ళ లాగిన్కి ఎనేబుల్ చేయడం జరుగుతుంది సార్. దానితో మనము ప్రతి సంవత్సరము ఆగస్టులో మనము బీమా పాలసీ ఇయర్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే అది ఒక 58, 59 సంవత్సరాలు పైబడి ఉన్న వాళ్ళు రైతులు బీమాకు అర్హులు. ఇప్పుడు అంటే మొన్న ఈ ఇయర్.